హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. Modi Amit Shah down down, Modi Amit Shah down down. భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని విమర్శించడం దుర్మార్గం. బీజేపీ విధానాలు వ్యతిరేకించండి, మోడీ విధానాలు వ్యతిరేకించండి.
కార్మిక సోదరులారా, మిత్రులారా, పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్ అనేది జరుగుతున్న సభలో భారత రాజ్యాంగం నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు అనేది హోంమంత్రి అమిత్ షా చేయడం అనేది జరిగింది. బీజేపీ చాలా రెచ్చిపోయి ఈరోజు అనేది మతోన్మాదంతో, మనువాద సిద్ధాంతంతో ఈరోజు అనేది భారత రాజ్యాంగం మీద ఈరోజు అనేది దాడికి అనేది ఈరోజు పూనుకుంటా ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది అవమానించడం అన్నే అన్నే రాజ్యాంగాన్ని అనేది విమర్శించడం అన్నా ఈరోజు జాతిని, భారత జాతిని అవమానపరిచే విధంగా ఈరోజు అనేది బీజేపీ నాయకులు అనేది కండ కావర్యంతో విచ్చలవిడిగా విర్రవీగిపోయి ఈరోజు అనేది పార్లమెంట్ లో అనేది మాట్లాడడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు జాతికి అనేది క్షమాపణ అనేది హోంమంత్రి అమిత్ షా చెప్పాలి. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఈరోజు అనేది భారతదేశ వ్యాప్తంగా ఎవరైతే నూటికి తొంభై మంది ఉన్నారో వందకి వంద శాతం కూడా ఈ రోజు అనేది భారత రాజ్యాంగాన్ని అనేది అనుసరించే ఈ రోజు అనేది మత ఈ రోజు భారతదేశంలో పౌరులకి అన్ని హక్కులు కూడా ఈ రోజు అనేది ప్రశాంతంగా ఈరోజు జీవించే హక్కు గాని, మాట్లాడే హక్కు గాని, ఈరోజు పత్రికా స్వేచ్ఛ గాని, ఈరోజు అనేది అన్ని హక్కులు ఉన్నాయంటే భారత రాజ్యాంగం అనేది ఉండబట్టే, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించబట్టే ఈ రోజు అనేది అన్ని హక్కులు భారతదేశంలో పౌరులకి అనేది సిద్ధించే. ఈరోజు భారతదేశ స్వతంత్రం అనేది డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంలో కూడా భారత రాజ్యాంగం అనేది ఈరోజు సజీవంగా ఈరోజు భారతదేశంలో నూట యాభై కోట్ల మంది ప్రజానీకం అంతా ఆమోదించే విధంగా ఈరోజు భారత రాజ్యాంగం అనేది ఉన్నదనేది చెప్తున్నది. ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడాను భారతదేశ భారతదేశ రాజ్యాంగం చాలా గొప్ప ఈ రాజ్యాంగం అనేది ఈ రోజు అనేది చెప్పుకునే పరిస్థితులు అనేది ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. అటువంటి రాజ్యాంగం కానీ, అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని కానీ ఈ రోజు అనేది అటువంటి రాజ్యాంగం రచించిన ఆ వ్యక్తి కానీ అంబేద్కర్ని ఈరోజు మా ఈరోజు విమర్శించడం జరుగుతూ ఉంది. ఈరోజు పార్లమెంట్లో ఏమని ఏమని విచ్చలవిడిగా విచ్చలవిడిగా మొత్తం మాది ఈరోజు బీజేపీ అనేది ఏ విధంగా హోంమంత్రి అనేది ఒక ఉన్నతమైన పదవిలో ఉండి ఈరోజు అనేది చాలా దుర్మార్గంగా ఈరోజు మాట్లాడడం అనేది జరిగింది. బాబాసాహెబ్ మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి, రాజ్యాంగం మీద చర్చ అవుతూ ఉంది. పదే పదే అన్ని పార్టీలు కూడాను బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది ఈరోజు అనేది చెప్పే పరిస్థితి అనేది ఉంది. వాళ్ళకి హోంమంత్రి కానీ మోడీకి కానీ అది నచ్చలే. నచ్చకపోవడం వల్ల ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ని పదే పదే అనేది ఉచ్చరిస్తారు, పదే పదే ఆయన నామకరణం చేస్తారు, మాట్లాడతారు. దేవుణ్ణి తలుచుకుంటే కానీ కనీసం పుణ్యమైన వస్తుంది కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎందుకు పదే పదే అంటారనే పద్ధతిలోనే ఈరోజు అనేది చెప్పే పరిస్థితి అనేది ఉంది. అందువల్ల ఏంటంటే ఈరోజు బీజేపీకి బీజేపీ నాయకులకు కానీ ఈరోజు స్వతంత్ర పోరాటంలో ఏమాత్రం కూడా పాత్ర అనేది లేదు. ఈరోజు చరిత్ర హీరో అదానీ గాని అంబానీ గాని అటువంటి వాళ్ళకి కొమ్ము కాసి నూటికి తొంభై మంది కష్టజీవులు శ్రమజీవుల తరపున వాళ్ళకి వాళ్ళు హక్కులన్నీ కూడా హరించే పద్ధతిలో ఈరోజు బీజేపీ అనేది చేస్తుంది. అందువల్ల ఖచ్చితంగా బీజేపీ అమిత్ షాని రాజీనామా చేయాలి, బర్తరఫ్ చేయాలి. ఆ విధంగా అవసరమైతే రాష్ట్రపతి సర్వ అధికారాన్ని కూడా ఉపయోగించి హోంమంత్రిని డిస్మిస్ చేయాలని ఏఐటీసీగా అలాగే సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
సిపిఎం పార్టీ నాయకులు చంద్రమౌళి గారిని రెండు.